Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు యమ్మీ యమ్మీ కప్ కేక్స్తో మీ ముందుకు వచ్చేసానండి. చూస్తేనే ఎంతో యమ్మీగా ఉన్నాయి కదా. ఈ cupcakes అనేవి ఇంట్లో చేసుకోవడం చాలా ఈజీ అండి. మనకు మైక్రోవేవ్ లేకపోయినా ఓన్లీ గ్యాస్ మీద చాలా ఈజీగా చేసుకోవచ్చు. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇవి మైదా పిండితో చేసిన cupcakes కావండి, గోధుమ పిండితో చేసినవి కాబట్టి హెల్త్కి చాలా అంటే చాలా మంచిదండి. చూస్తున్నారుగా, మనం ఇలా ఒక కప్ షుగర్ తీసుకోవాలి. ఆ షుగర్తో పాటు 2-3 ఇలాచీలు కూడా వేసుకోండి. ఇలాచి వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. cupcakes అనేవి టేస్ట్ కూడా ఉంటాయండి, మంచి స్మెల్ కూడా వస్తుంది. అందుకోసం మీరు 2-3 ఇలాచీలు వేసుకోండి. ఆ ఇలాచిని ఇవన్నీ కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. షుగర్ అనేది మొత్తం మెత్తగా గ్రైండ్ అయిపోయిన తర్వాత దాన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. అలా బౌల్లోకి తీసుకున్న తర్వాత దాంట్లో ఒక స్పూన్ వంట సోడా వేసుకోండి. వంట సోడా వేయడం వల్ల cupcakes అనేవి చాలా బాగా పొంగుతాయండి. అందుకోసం ఒక స్పూన్ వంట సోడా వేసుకోండి. దాంట్లో 2 స్పూన్స్ రిఫైన్డ్ ఆయిల్ వేసుకోండి. ఈ రిఫైన్డ్ ఆయిల్ వేయడం వల్ల మనకు చాలా టేస్ట్గా ఉంటాయి cupcakes అనేవి. అందుకోసమే ఇలా రిఫైన్డ్ ఆయిల్ వేసుకోండి. అలాగే మనకు ఒక కప్పు పాలు కూడా తీసుకోవాలి. మనం ఒక కప్పు షుగర్ తీసుకుంటే ఒక కప్పు పాలు తీసుకోండి, మంచిగా సరిపోతాయి. ఇలా పాలు కూడా వేసుకుంటే షుగర్ని బాగా మెల్ట్ అయ్యేటట్టు కలుపుకోండి. అలాగే ఒక కప్పు మనం ఇలా గోధుమ పిండి తీసుకోండి. గోధుమ పిండి యాడ్ చేసిన తర్వాత మనం బాగా కలపాలండి. అలా కలపకపోతే గోధుమ పిండి అంతా కూడా ఉండల్లాగా కట్టేస్తుంది, అసలు బాగోదు మన cupcakes అనేవి. అలా ఉండలు ఉండలు ఉంటే అసలు తినలేమండి. అందుకోసమే ఉండలు లేకుండా బాగా మెల్ట్ చేయాలి. అలా ఎంత బాగా మెల్ట్ చేస్తే మన cupcakes అనేవి అంత టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు మనం మిల్క్ అనేది చూసి యాడ్ చేసుకోవచ్చు. మనం ఇందాక 1 కప్ మిల్క్ యాడ్ చేసాం, కానీ అది సరిపోలేదు అనిపిస్తే మాత్రం ఇప్పుడు ఒక 2 స్పూన్స్ అలా మిల్క్ యాడ్ చేసుకుంటూ మొత్తం కూడా బాగా మిక్స్ చేయాలండి. ఎంత బాగా మిక్స్ చేస్తే cupcakes అనేవి అంత బాగా వస్తాయి అన్నమాట. అందుకోసం మొత్తం కూడా ఈ షుగరు, మిల్క్, మన గోధుమ పిండి మొత్తం కూడా మిక్స్ అయ్యేటట్టు చాలా బాగా మిక్స్ చేయాలి. ఎంత బాగా మనం మిక్స్ చేసుకుంటే మన cupcakes అనేవి అంత టేస్ట్గా ఉంటాయి. చూసాక మనకు ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ మంచి బాగా మిక్స్ చేసిన గోధుమ పిండిని ఇలా పక్కకు పెట్టుకోండి. ఇలా పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం cupcakes చేస్తున్నాం కాబట్టి గ్లాసులు తీసుకోండి. మీకు గ్లాసులు అవైలబుల్గా లేకపోతే చిన్న చిన్న బౌల్స్ ఉంటాయి కదండి, మన చట్నీ బౌల్స్, అలాంటివి తీసుకున్నా పర్వాలేదు. నేనైతే ఇలా గ్లాసులు తీసుకున్నాను. ఈ గ్లాస్లో కొంచెం ఆయిల్ వేసి మొత్తం గ్లాస్కి అప్లై చేయాలండి. ఆయిల్ అనేది కొంచెం లైట్గా తీసుకొని అన్ని గ్లాసులకు కూడా ఈవెన్ మంచిగా అప్లై చేసుకోవాలి. అలా అప్లై చేయడం వల్ల మన గ్లాసులకు అతకకుండా cupcakes అనేవి చాలా బాగా వస్తాయి. ఇలా మనం ఆయిల్ అప్లై చేసిన తర్వాత అందులో కొంచెం గోధుమ పిండి కూడా వేసుకొని అన్నిటికి కూడా ఇలా మొత్తం స్ప్రెడ్ చేయాలండి. అలా గోధుమ పిండి మనం ఆయిల్ అప్లై చేయడం వల్ల మన cupcakes అనేవి చాలా బాగా వస్తాయి, కింద అడుగంటకుండా. కేక్స్ చేయాలనుకున్నప్పుడు కంపల్సరీ మన గ్లాస్కు ఆయిల్ అండ్ గోధుమ పిండి అప్లై చేయాలండి. అలా అప్లై చేసినా మన cupcakes అనేవి చాలా బాగా వస్తాయి. అలా అప్లై చేయకపోతే అస్సలు బాగా రావండి. మనం అలా అప్లై చేసిన తర్వాత ఇప్పుడు మనం మిక్స్ చేసి పెట్టుకున్న కేక్ సిరప్ మొత్తం కూడా ఆ బౌల్స్లో వేసేయాలండి. చూస్తున్నారుగా, మనం కొంచెం నిండుగా వేయకుండా కొద్దిగా తక్కువనే వేయాలండి. ఎందుకంటే మొత్తం పొంగితే ఎక్కువగా వస్తుంది కాబట్టి మనం కొంచెం లైట్గా తక్కువనే వేస్తే సరిపోతుంది. ఇలా అన్ని గ్లాస్లో కూడా మనం ఇలా కేక్ సిరప్ మొత్తం కూడా వేసుకోవాలండి. అలా వేసుకున్న తర్వాత ఈ గ్లాసులన్నీ కూడా పక్కకు పెట్టుకొని ఇప్పుడు గ్యాస్ పైన ఒక బౌల్ పెట్టుకోండి. ఆ బౌల్లో ఒక స్టాండ్ పెట్టుకొని దానిపైన ఒక ప్లేట్ పెట్టుకోండి. ఆ ప్లేట్ మధ్యలో ఇప్పుడు మనం ఇలా గ్లాసులన్నింటినీ కూడా ఒకటి పక్క పక్కన ఇలా యాడ్ చేసుకుంటూ పోవాలండి. మనం ఎన్ని గ్లాసులు ఇలా cupcakes చేసుకుంటామో అన్ని గ్లాసులు ఇందులో పెట్టుకుంటే సరిపోతుంది. చూస్తున్నారుగా, ఇలా గ్లాసులన్నీ కూడా రౌండ్గా ఇలా పేర్చుకోవడం వల్ల మన cupcakes అనేవి మంచిగా తొందరగా ఉడికిపోతాయండి. దీంట్లో ఏం వాటర్ అలాంటివి ఏం యాడ్ చేయొద్దు. ఓన్లీ స్టాండ్ పెట్టి దానిపైన ప్లేట్ పెట్టుకోండి.
ఆ ప్లేట్ పైన ఇలా గ్లాసులన్నీ కూడా పెట్టుకొని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మొత్తం మాడిపోతాయి కాబట్టి మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టుకొని ఇలా దానిపైన మూత పెట్టి ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ బాగా ఉడకనివ్వాలండి. అలా ఉడకడం వల్ల మన cupcakes అనేవి చాలా అంటే చాలా బాగా వస్తాయండి. లోపల మనకు పచ్చిగా లేకుండా స్పాంజ్ లాగా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా మనం చేతితో ప్రెస్ చేస్తే ఎంత బాగుంటాయో స్పాంజ్ లాగానే ఉంటాయండి. మనం బయట కొనుక్కొచ్చుకున్న cupcakes ఎలా ఉంటాయో అలానే ఉంటాయి. అందుకోసం మనం ఎక్కువ టైం బాగా ఉడకనివ్వాలి. ఈ cupcakes ఉడకడానికి కొంచెం టైం ఎక్కువనే పడుతుందండి. ఎందుకంటే మనం ఇలా ఆవిరి పైన ఉడకనిస్తున్నాం కాబట్టి మనం అందుకోసం చాలా టైం పడుతుంది. ఒక 10 మినిట్స్ లేకపోతే 15 మినిట్స్ బాగానే టైం పడుతుందండి. అలా ఉడికిన తర్వాత ఇలా మనం మూత తీసి మన 2 స్టిక్స్తో ఇలా లోపల ప్రెస్ చేసి చూస్తే మనకు 2 స్టిక్స్కి ఏం అంటుకోకుండా నీట్గా వచ్చేసింది అనుకోండి, మన cupcakes ఉడికినట్టే. కొంచెం పచ్చిగా లోపల ఉండి మనకు 2 స్టిక్స్ ఇలా ప్రెస్ చేసినప్పుడు దానికి పిండి ఏమైనా అంటుకుందనుకోండి ఇంకా ఉడకడానికి టైం పడుతుంది. ఇప్పుడు మన cupcakes అనేవి మంచిగా ఉడికిపోయాయి. మనం 2 స్టిక్స్తో ఇలా ప్రెస్ చేసి చూసినప్పుడు మన 2 స్టిక్స్కి ఏం అంటుకోకుండా చాలా బాగా వచ్చింది కాబట్టి మన cupcakes అనేవి చాలా బాగా ఉడికిపోయాయి.
ఇలా cupcakes అన్నీ కూడా బాగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేయండి. గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత ఆ గ్లాసులన్నీ కూడా పక్కకు తీసుకొని అవి కొంచెం చల్లారేంత వరకు మనం చల్లార్చుకోవాలండి. చల్లారిన తర్వాత మనం షాక్తో ఆ గ్లాస్ సైడ్లన్నీ కూడా ఇలా కొంచెం ప్రెస్ చేసినట్టు చేస్తే మనకు నీట్గా వచ్చేస్తాయండి. గ్లాస్ కానీ అద్దుకోకుండా చాలా చాలా నీట్గా వస్తాయి. మనకు కొంచెం కూడా పాడవకుండా మంచిగా వస్తాయండి cupcakes అనేవి. చూస్తున్నారుగా మన గ్లాస్ సైడ్లతో ఇలా మనం కొంచెం ఈ షాక్తో ఇలా మన శైలిని ఇలా అనడం వల్ల మన cupcakes అనేవి ఎంత బాగా వచ్చేసాయో చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. చూస్తేనే ఎంతో ఎమ్మీగా ఉన్నాయి కదా, తింటే కూడా అంతే ఎమ్మీగా ఉంటాయండి. స్పాంజ్ లాగా ఎంత బాగా వచ్చాయో. ఇలా మనం ఇలా ప్రెస్ చేస్తుంటే కొంచెం దూది ఉన్నట్టే ఉన్నాయండి. అంత మెత్తగా అసలుకి తింటా ఉంటే తినాలనిపించింది, అంత బాగున్నాయండి. అసలుకి ఇలా తీసి ఇలా ప్లేట్లో పెడుతుంటే అసలుకి ఆగకుండా మొత్తం తినేస్తున్నామండి. అప్పటికి 2 తినేసాం కూడా, చూడొచ్చు. చాలా చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఎంత తొందరగా అయిపోయాయో. మనకు మైక్రో ఓవెన్ లేకుండా, మైదా పిండి లేకుండా మంచి గోధుమ పిండితోని మంచిగా చేసుకోవచ్చు అండి. మనం ఇలా cupcakes అనేవి పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి మంచిగా ఇలా cupcakes చేసి పెడితే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.